అందరికీ నమస్కారం. మహాభారతం సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. అనాది కాలంలో భూమి అధర్మంతో నిండిపోయింది. పాపులు పెరిగారు, నీతిమంతులు అణిచివేయబడ్డారు, ధర్మం కనుమరుగైంది. భూమాత దేవతల వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. ప్రభువులారా, నేనింక భరించలేను. దుష్టులు పెరిగారు, సద్గుణం మిగలదనే భయం వేస్తోంది. దేవతలంతా srihari ని, విష్ణువుని ప్రార్థించారు. విష్ణుమూర్తి చెప్పారు, ధర్మం కాపాడటానికి నేను భూమిపైన అవతరిస్తాను, భూమి భారం తొలగిస్తాను. ఇక ఆ సమయంలో భూమిపైన జన్మించాడు ఒక మహాత్ముడు. ఆయనే కృష్ణ ద్వైపాయన వ్యాసుడు. ఆయన పరాశర మహర్షికి జన్మించిన తేజోమయుడు. ఒక ద్వీపంలో జన్మించాడని ద్వైపాయన అని, చీకటి వర్ణంగా ఉండేవాడని కృష్ణ అని పిలుస్తారు. ఆయనే వేదవ్యాసుడు. వ్యాసుడు చిన్నతనంలోనే వేదాలను అధ్యయనం చేసి ధ్యానంలో లీనమయ్యాడు. తన తపస్సుతో ఋషులందరినీ ఆశ్చర్యపరిచాడు. అతనే వేదాలను నాలుగు భాగాలుగా విభజించాడు. బ్రహ్మదేవుడు స్వయంగా ఆయన్ని అభిష్టించాడు. నీవే భవిష్యత్తులో జరిగే మహాయుద్ధగాథను రాయవలసింది అని చెప్పాడు. వేదవ్యాసుడు పలికిన ప్రతి మాట జీవితంలో ధర్మం, కర్త, కర్మ, భక్తి, నిబద్ధత అన్నింటినీ కప్పేసే అర్థాలతో నిండి ఉంది. అతడు కేవలం గ్రంథకర్త కాదు, మన జీవితానికే మార్గదర్శి. ఇప్పుడు కథ ముందుకు సాగుతుంది. హస్తినాపురం రాజు శాంతనుడు, గంగాదేవి వివాహం, భీష్ముని పుట్టుక ఇవన్నీ రాబోయే భాగాల్లో చూడబోతున్నాం.